సీజనల్గా వచ్చే మొక్కజొన్న కంకులతో హెల్తీగా ఎన్నో రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. కానీ హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మొక్కజొన్నల సీజన్. లేతగా ఉన్న మొక్కజొన్న కంకులు తీసుకొని వాటి విత్తనాలు తీసి ఈరోజు నేను ఫ్రైడ్ రైస్ తయారు చేసుకున్నాను. అరకప్పు ఫ్రైడ్ రైస్ ఇద్దరికి సరిపోతుంది. వీటిని తీసుకొని కొన్ని నీళ్ళు కొంచెం సాల్ట్ వేసుకొని కుక్ చేసుకోవాలి. ఇద్దరు సరిపోని రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్ళు వేసుకొని కుక్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చి శనగపప్పు, పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిగడ్డ ముక్కలు, కుక్ చేసుకున్న ఈ మొక్కజొన్న గింజలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఉల్లికాడలు ఏవి ఉన్నా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. వీటిపై మూత వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. ఈ రైస్ని గుల్లగా తయారు చేసుకొని ఒక కప్పు వేస్తున్నాను. ఫోర్ మెంబర్స్ కావాలనుకుంటే ఒక కప్పు కార్న్ తీసుకోవాలి, రెండు కప్పుల రైస్ తీసుకోవాలి. ఇద్దరికి సరిపోవాలి అనుకుంటే అరకప్పు కార్న్, ఒక కప్పు రైస్ తీసుకుంటే సరిపోతుంది. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇలా చేసి పెట్టవచ్చు. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. Healthy recipe. ఈ మొక్కజొన్నలలో పీచు పదార్థం, ప్రోటీన్ ఉంటుంది. బయట కొనే ఫుడ్ కన్నా సీజనల్గా వచ్చే వాటితో ఇలా ఇంట్లో హెల్తీగా తయారు చేసుకొని తినడం వల్ల మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతాము. హెల్తీ recipe సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ కార్న్తో ఎన్నో రకాలు తయారు చేసుకోవచ్చు.